హాయ్ అందరికీ. నేనైతే వీడియోస్ పెట్టగా వన్ అండ్ హాఫ్ మంత్ అయితే అయిపోతుంది. చాలా గ్యాప్ అయితే వచ్చేసింది. ఈరోజైతే ఒక గార్డెన్ వీడియో షేర్ చేస్తున్నాను. మా ఇంట్లో అయితే చిన్న చిన్న పనులు జరుగుతున్నాయి. ఇక్కడ గార్డెన్ వీడియో ఏంటి అని అంటే, మా ఇంట్లో ఉన్న ప్లేసే చాలా తక్కువ మాకు గార్డెన్లో. మళ్ళీ ఆ ప్లేస్ కూడా చాలా తగ్గిపోతుంది. మీరు కనుక నా ప్రీవియస్ వీడియోస్ చూడకపోతే అవి ఒకసారి చూడండి. అసలు మా గార్డెన్ ఎలా ఉంటుంది ఏంటి అనేది. చాలా తక్కువ ప్లేస్ అయినా కూడా మొక్కలు మంచిగా పెట్టుకోవాలి అని అనుకున్నాము. ఏంటి అంటే ఇక్కడ ప్రాబ్లము వాస్తు వల్ల చాలా ప్లేస్ అయితే తగ్గిపోయి అక్కడ ఇట్లా గోడలాగా కట్టాల్సి వచ్చింది. అందుకని చెప్పేసి ఇంకా ప్లేస్ చాలా తగ్గిపోయింది. ఒక లైన్ ఒక టూ లైన్స్ మాత్రమే మొక్కలు పెట్టుకోవడానికి అయితే ప్లేస్ అయితే ఉంది. ఉన్న పాత మొక్కలు అన్నీ కూడా తీసేసి మళ్ళీ వాటిని వేరే ప్లేస్లో అయితే పెడుతున్నాము. మా ఇంట్లో ఇట్లా చిన్న చిన్న పనులు చేపిస్తున్నాము. అలాగే ఈ ప్లేస్ కూడా చూపిస్తే వాళ్ళు ఇది కూడా కట్టాలి అని చెప్పి చెప్పారు. అందుకని చెప్పేసి ఇది కూడా చేపిస్తున్నాము. ఆ చేయించే ప్రాసెస్లోనే ఇట్లా ఉన్న మొక్కలన్నీ కూడా తీయాల్సి వచ్చింది. ఇప్పుడే మళ్ళీ మొక్కలన్నీ పెరుగుతూ కొత్తగా పెట్టాము కొన్ని మొక్కలు కూడా. చామంతులు, కనకాంబరాలు, అలాగే చుక్కమల్లి చెట్లు ఇవన్నీ కూడా కొత్తగానే పెట్టాము. అవన్నీ ఇప్పుడే మంచిగా మొగ్గలు వచ్చి పూలు వస్తున్నాయి. మళ్ళీ ఇప్పుడు ఈ చెట్లన్నీ పీకి పెట్టాలి అంటే ఉంటాయా ఉండవా అని చెప్పేసి అదొక డౌట్. కాకపోతే తీయక తప్పదు కదా, ఇంకా అన్నీ తీస్తున్నాము. పని వాళ్ళు ఇంకా రాలేదు. ఒకసారి మీకు కూడా ఒకసారి చూపిద్దామని చెప్పేసి చూపిస్తున్నాను. చూసారు కదా ఇక్కడ ఎంత తక్కువ ప్లేస్ అయితే ఉందో ఆ గోడ నుంచి ఇక్కడ వరకునే. ఆ ప్లేస్లోనే ఉన్న మొక్కలన్నీ అక్కడక్కడే ప్లేసులు చూసుకుంటూ అట్లా పెడుతూ ఉంటాము. చెప్పాను కదా ఆ థ్రెడ్ ఉంది చూసారా, ఆ లైన్ వరకు ప్లేస్ అయితే పోతుంది. ఇక్కడ అయితే మూడు బొప్పాయి చెట్లు అయితే పెట్టాము. ఎందుకు పెట్టాము అని అనిపించింది. మొన్న అయితే ఆ బొప్పాయికాయ చెట్లు అన్నీ కూడా కొట్టేశాము. అవి కొట్టేసిన తర్వాత చెట్లన్నీ కూడా మంచిగా చిగుర్లు వచ్చి బాగా పెరుగుతున్నాయి. ఇక్కడ చూసారా, నేనైతే వాళ్ళు నిన్న పనికి వచ్చినప్పుడు కొలత అట్లా కొలిసి వెళ్ళారు ఆ థ్రెడ్ అది పెట్టి. నేను ఆ థ్రెడ్ని అట్లా లైన్ చూసుకుంటూ వాళ్ళు వచ్చేలోపే మళ్ళీ మొక్కలన్నీ తీసేసేద్దాము, వాళ్ళు వచ్చాక హడావిడి అయిపోతుంది అని చెప్పేసి. మార్నింగే ఎండ కూడా చూసారా అసలు ఎట్లా ఉందో. సరే వాళ్ళు వచ్చేలోపు అన్నీ తీసి పక్కన పెట్టేసుకుంటే హడావిడి లేకుండా ఉంటుంది కదా అని చెప్పేసి నేనైతే మొక్కలన్నీ చూస్తున్నాను. చూసారా అసలు కనకాంబరం మొక్క ఎంత పెరిగింది. అంత పెరిగిన మొక్కని పీకియాలి పీకాలి అని అన్నా కూడా చాలా బాధ అనిపించింది. మళ్ళీ బ్రతికిద్దా లేదా ఆ చెట్టు అని అనిపిస్తుంది. అన్నీ కూడా మంచిగా వేర్లు అయితే పోసుకుంటున్నాయి. ఎందుకనంటే మొన్నటి వరకు బొప్పకాయ చెట్లు ఉండటం వల్ల అసలు చెట్లు పెరగలేదు. అవి కొట్టేసిన తర్వాత బాగా పెరుగుతున్నాయి. చూసారు కదా ఆ చెట్లు కూడా నేను ఆ రోజు పెట్టేటప్పుడు కూడా చాలా లోతుగా తీసైతే పెట్టాను చెట్లన్నీ కూడా. మళ్ళీ అవన్నీ పీకి పెట్టడం అంటే ఏంటో అనిపించింది ఒకసారి. ఇక్కడ చూసారా నేను చామంతులు అవన్నీ కూడా తీస్తున్నాను. ఒక్కొక్క చెట్టు తీసి కొంతసేపు అట్లా పక్కన పెట్టేసి మళ్ళీ అట్లా చేసుకుంటూ ఉన్నాము. ఆ పీకిన మొక్కలన్నీ మళ్ళీ గోడకి దగ్గరలో పెడుతున్నాను. ఇంకా మాకు ఎక్కడా ప్లేస్ లేదు. కుండీల్లో పెట్టే మొక్కలన్నీ కూడా కుండీల్లో పెట్టేసేసి ఉన్నాయి.
ఎందుకంటే ప్లేస్ లేదని మేము ఇంకా వేరే పాట్స్లో అట్లా పెడుతూ ఉన్నాము. ఇంకా మాకు ప్లేస్ లేదు కాబట్టి ఉన్న దాంట్లోనే పెట్టుకుంటూ వస్తున్నాము. నాకు మొక్కలు పెంచడం అంటే చాలా ఇష్టం. ఏ రకం మొక్క కనిపించినా కూడా నేనైతే కొనుక్కొస్తాను. ఎందుకు అనంటే అవి పెట్టి అవి పూస్తూ ఉంటుంటే మనసుకైతే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. కొంచెంసేపు అట్లా గార్డెన్లో టైం స్పెండ్ చేయటం కానీ అవన్నీ నాకు చాలా ఇష్టం. ఇక్కడ చూసారా చామంతి చెట్టు లాస్ట్ ఇయర్ పెట్టాము, వైట్ చామంతి ఇది. చూసారు కదా చాలా బాగా అయితే పెరుగుతుంది. ఇప్పుడే మొగ్గలైతే వస్తున్నాయి. అవన్నీ కూడా నేను ఫస్ట్ ఆ లైన్ అంతా కూడా తీసేస్తున్నాను. తీస్తూ మళ్ళీ వెనుక పెడుతున్నాను. ఇక్కడ చూసారు కదా ఈ క్రోటన్ మొక్క కూడా నేను తీసుకొచ్చి మట్టిలో పెట్టాను. ఇది వేరే పాట్లో పెట్టేసేద్దాం కదా అని చెప్పేసి అలా ఆ మొక్కలు అన్నీ కూడా తీసి పెడుతూ ఉన్నాను. ఈ లోపైతే పనాళ్ళు వచ్చి వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు. ఈ లైన్ అంతా కూడా బిళ్ళగన్నేరు చెట్లు పెడదామని చెప్పేసి అక్కడ ఉన్న గెడ్డ అయితే తీస్తున్నాను. చూసారు కదా రీసెంట్గా కట్టింది ఇది. ఆ ఏదైతే రాయి ఉందో ఆ రాయి మీద ఇట్లా బారుగా గట్టు అయితే కట్టుకొచ్చాము. ఎందుకంటే వాస్తు వల్ల వేరే వాళ్ళ ప్లేస్ వచ్చి మాకు కలవటం ఇవంతా జరిగింది. అందుకని చెప్పేసి అవంతా కట్టుకొచ్చాము. ఇక్కడ చూసారు కదా కట్టేసేసారు గట్లయితే. కట్టిన తర్వాత ఒక టెన్ డేస్కి చూసారా మొక్కలు పిచ్చి ఉంటే ఇంకా ఇలాగే ఉంటుంది. ఆ ఉన్న కొంచెం ప్లేస్లో కూడా ఏవేవో మొక్కలు పెట్టేసేయాలి అని అయితే అనుకుంటాము. ఇల్లంటే ఇట్లా గులాబీ మొక్కలు వస్తే తీసుకున్నాము. ఒక్కొక్క చెట్టు వచ్చేసి హండ్రెడ్ రూపీస్ పడింది. చాలా ఎక్కువ అనిపించింది. మేమైతే సెవెంటీకి అట్లా ఫిఫ్టీకి అట్లా అడిగాము. ఫిఫ్టీకి ఇవ్వనంది, అందుకని చెప్పేసి సెవెంటీ రూపీస్ అని అన్నారు.
ఆ!
ఇంకా సరేలే అని చెప్పేసి సెవెంటీకి తీసుకున్నాము. ఎందుకు అని అంటే కొంచెం చెట్లు కూడా పెద్దగానే అనిపించినాయి.
అదేలే.
వైట్ గులాబీ చూసారు కదా చాలా పెద్దగానే అనిపించింది. ఇంకా అలా మూడు గులాబీలు అయితే తీసుకున్నాము.
చూపి నీకు నీట్‌గా తీస్తాను.
చూసారా నైట్ అయితే అయిపోయింది. నైట్ అయినా కూడా నేను గార్డెన్లో ఏదో ఒక పని చేసుకుంటూనే ఉంటాను. నాకు చాలా హ్యాపీగా ఉంటుంది అలా. ఇది వచ్చేసి పాట్లో ఉంది, ఎందుకో ఆకులన్నీ కూడా ఎండిపోతూ అట్లా ఉన్నాయి.
ఒకసారి అది తీసుకొచ్చి చూపించు అన్నీ కలిపి.
అందుకని చెప్పేసి తీసి వేరే వేరే పాట్స్లో అయితే పెడుతున్నాను. ఇంట్లో కూడా అలా పెట్టుకోవచ్చు కదా, ఇది మనం ఇండోర్ కూడా ఉంటుంది ఇది ఈ ప్లాంట్ వచ్చేసి. అందుకని చెప్పేసి ఇంకా వేరే వేరే పాట్స్లో అట్లా మూడు చెట్లుగా అయితే పెట్టేశాను. ఆ చెట్లన్నీ కూడా పెట్టేసేసాను. మార్నింగ్ చూసారు కదా ఎంత పెద్ద చెట్టు, ఇది వచ్చేసి సెవెంటీకి ఇచ్చింది. నాకు అయితే రీజనబుల్గానే అనిపించింది. వైట్ గులాబీ ఒకటి తీసుకున్నాము, హైబ్రిడ్. రెడ్ పింక్ ఉన్నాయి కానీ వేరే కలర్స్ అయితే ఏమీ లేవు. అసలు ఈ మధ్య అయితే బయటికి వెళ్ళటం కూడా లేదు. లాస్ట్ టైం బయటికి వెళ్ళినప్పుడు నర్సరీ నుంచి అయితే కొన్ని గులాబీలు తీసుకొచ్చాము. అవి అయితే చనిపోయినాయి, ఎందుకు పోయినాయో కూడా తెలియలేదు. కాకపోతే చాలా చిన్న చిన్న చెట్లే. చూసారు కదా ఇక్కడున్న పింక్ అయితే ఎంత బాగా పూస్తుందో చెట్టు నిండా. ఇది చూసారా, ఇది కూడా ఒక కలర్ అయితే తీసుకున్నాము. ఈ పువ్వు కూడా చాలా బాగుంటుంది, కొంచెం స్మెల్ కూడా అట్లా వస్తుంది.
ఇది వచ్చేసి టూ కలర్స్లో పూస్తాయి అని చెప్పి చెప్పింది ఆ అమ్మాయి వచ్చేసి. ఇట్లా వెళ్ళమంటే మాకు ప్రతి గురువారం అట్లా వస్తారు.
ఆ?
చాలా రకాల చామంతులు, గులాబీలు, అలాగే మందారాలు అలా తీసుకుని వస్తారు.
ఉమ్.
చెప్పాను కదా, ఉన్న ప్లేస్లోనే ఆ ప్లేస్ ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడైతే మొక్కలు పెట్టేస్తాము. ఇక్కడ చూసారా, పింక్ కలర్ గులాబీ ఒకటి తీసుకున్నాము.
అర్థమైందిలే.
ఆ బొప్పకాయ చెట్టు పక్కనే పెట్టాము. ఇంకా బొప్పకాయ చెట్లు అయితే అస్సలు పెట్టకూడదు అనుకున్నాము. చెట్లు గ్రోత్ ఉండట్లేదు, అలాగే అవి కొట్టేసేటప్పుడు కూడా చాలా ఇబ్బంది అవుతుంది. మూడు చెట్లు పెట్టాము, రెండైతే మేమే కొట్టేసేసాము. తీసుకున్న చెట్లన్నీ కూడా పెట్టేసేసాము. నెక్స్ట్ టైం అయితే చామంతులు తీసుకొస్తానని చెప్పింది. ఇంకా అప్పుడైతే మళ్ళీ చూసి మంచి కలర్స్ అయితే తీసుకోవాలి. ఇక్కడ చూసారా, చుక్కమల్లి చెట్టు కూడా ఈ బొప్పాకాయ చెట్టు కొట్టేసిన తర్వాత ఎంత బాగా పూస్తుందో. ఈ గులాబీ చెట్టు కూడా అంతే, పక్కనే ఉంటుంది. కొట్టేసిన తర్వాత చిగుర్లు వచ్చి ఆల్మోస్ట్ ఒక ట్వంటీ అయితే పూసాయి పువ్వులు వచ్చేసి. చూసారు కదా నా గార్డెన్ వీడియో. I hope మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. మళ్ళీ ఇంకో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు నా వీడియోస్ అన్నీ చూస్తూ నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. బాయ్.